ఖబర్దార్, ఖబర్దార్. మా స్కూల్ రోడ్డును మూసిన అధికారులారా, అధికారుల నిర్లక్ష్యం నశించాలి, నశించాలి. అధికారుల నిర్లక్ష్యం. We want, we want. కావాలి, కావాలి. వెస్లీ స్కూల్కు దారి కావాలి, కావాలి.
ఈ ల్యాండ్ కబ్జా చేసుకొని ఎక్కడో వెంకటేష్ అంటే ఆయన ఈ ప్రాంతం కాదు, ఈ ఏరియా కాదు, ఆయనకు డెవలప్మెంట్ ఇచ్చి ఎమ్మెల్యేలు దాంట్లో వాళ్ళకు కొంత భాగస్వామికు ప్లాట్లు ఒకటా రెండా వాళ్ళకు కేటాయించుకొని కార్పొరేటర్కు ఒకటి, మధ్యలో మీడియా మిలిటర్ దుర్మార్గమైన మనిషి వాడు భూ కబ్జాల్లో ఇప్పుడు కాదు అప్పుడు కాదు, నేను చూడంగా కూడా 86, 87 అంటే కూడా భూ కబ్జాలు నాచారంలో అంటే గొల్ల మల్లేష్ అనేది A1 number Golla Mallesh పేరు తీయచ్చు. ఇంతమంది దాదాపు 64-70 వేల మంది నివసించే ఈ ప్రాంతంలో ఏకైక భూ ల్యాండ్ కబ్జాదారుడు అంటే గొల్ల మల్లేష్. కాబట్టి దీన్ని ఎట్టు తిరిగి గవర్నమెంట్ కానీ అధికారులు కానీ వీళ్ళు ఇప్పటికన్నా చలనం వచ్చి ఇప్పటికన్నా వాళ్ళు ముందుకు వచ్చి ఈరోజు ఎమ్మెల్యే గారు ఆ 720, 740 గజాల గురించి జూనల్ కమిషన్ దగ్గరికి 3-4 సార్లు పోవడం కూడా జరిగింది. ఎందుకు పోవాలి? ఎమ్మెల్యేకి ఒక్క మనిషి ఒక బిల్డరు, ఆ బిల్డర్కే ఒత్తాస పలికితే కాదు, ఆయన వాళ్ళ అన్న కూడా బండారు రాజిరెడ్డి గారు కూడా ఆ స్కూల్ గురించి ప్లేట్లు పంచినాడు, వాళ్ళకు బట్టలు ఇచ్చినాడు, వాళ్ళ బుక్స్ ఇచ్చినాడు, ఆ స్కూల్ అభివృద్ధి గురించి ఆయన నల్లలు ఇచ్చినాడు, నల్లలు కట్టించినాడు. ఎన్నో విధాలుగా ఆయన ఎమ్మెల్యే కాకముందు కూడా కృషి చేసి పిల్లలకు, చదువుకునే పిల్లలకు అందరికీ కూడా ప్రోత్సహించినాడు. ఎటువంటి